హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మంగళవారం మధ్యాహ్నం భోజనం అయితే ఫ్రెండ్స్ చూడండి, అవ్వాతాతలు అందరూ మధ్యాహ్నం భోజనానికి అయితే అంతా ఎత్తి పెట్టుకుంటున్నారు. ప్లేట్లు, గ్లాసులు, మజ్జిగ కప్పులు. ఈరోజు అన్నదానం వచ్చేసి దాసరి గురు శాంతప్ప అండి. చాలా చిన్న వయసు, మన ఆశ్రమంలో మనం చేస్తున్న సర్వీస్ చూసి చాలా సంతోషపడి ఒకరోజు భోజనం అయితే మన ఆశ్రమానికి అయితే అన్నదానం చేశారండి. షార్ట్ వీడియోలోనే మనం అంతా వడ్డించి ఆశీర్వదించడం అంతా కుదరదండి, ఎందుకంటే చాలా లెంత్ అవుతుంది వీడియో. అందుకోసం మనము ఫుల్ వీడియో ఆశీర్వదించడం, అన్నదానం చేయడం అంతా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఫుల్ వీడియోలో ఉంటుందండి. దాసరి గురు శాంతప్ప గారు ఇప్పుడైతే అత్తమ్మ అయితే ఇక్కడ ఆశీర్వదిస్తారండి. అవ్వాతాతలు ప్రతి ఒక్కరూ ఆశీర్వదించింది ఫుల్ వీడియో ఉంది, లింక్ చూడండి, దిగి ఉంది.
దాసరి గురు శాంతప్ప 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 గురువు వచ్చేసింది ఈ పది మీదే అన్నదానము మార్నింగ్ ఇంకా ఈవినింగ్ వరకు. ఇప్పుడు మధ్యాహ్నం ఏమేమి చేసినాము చూపిస్తాను. గురువు నేను ఇదే అన్నదానం బొమ్మ మార్నింగ్ ఇంకా ఈవినింగ్ వరకు. ఇప్పుడు నేను మాత్రం మీకు విషెస్ చెప్తాను. ఇంకా పెద్ద ఫుల్ వీడియోలో వచ్చేసి అవతాతలు అందరూ ఆశీర్వదించింటారు నీకు వచ్చేసి, అది ఫుల్ వీడియో ఉంటుంది, దాన్ని చూడండి ఫ్రెండ్స్. వచ్చేసి ఇప్పుడు ఏమేమి అన్నదానం అని చెప్తాను. గురువుకి నూరేండ్లు శ్రీకృష్ణ భగవానుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాము. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం ఏమేమి చూపిస్తానంట.
అన్నదానం అయితే దాసరి గురు శాంతప్ప అండి. చూడండి, అంతా వడ్డీ చేశాము. అలాగే గురువునైతే ప్రతి ఒక్కరూ అయితే నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆశీర్వదించారండి. ఇంకా ఏమేమి భోజనము అని చెప్పేసి అంతా ఫుల్ వీడియో ఉందండి. ఈ వీడియో కింద లింక్ అయితే ఉందండి, మీరు ఓపెన్ చేసి చూసారంటే అవ్వాతాతలు ఆశీర్వదించింది, మనవ్వ ఆశీర్వదించింది, అత్తమ్మ ఆశీర్వదించింది అంతా ఉందండి ఆ వీడియోలో. ఇప్పుడైతే అవ్వాతాతలు అయితే భోజనం చేస్తున్నారు. ఏమేమి వడ్డించిండాము ఏమేమి చెప్పేసి ఫుల్ వీడియో ఉందండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.